ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో అకాల వర్షం అన్నదాతను దెబ్బకొట్టింది. ఈదురుగాలులు భీభత్సం సృష్టించాయి. వడగళ్ల వాన పడ్డంతో పంటలన్నీ కూడా నేలకొరిగాయి. వరి, మిర్చి, మొక్కజొన్న, గోధుమ పంటలు దెబ్బతిన్నాయి. అటు సిరికొండ మండలంలోని ఇళ్ల పైకప్పులు ఎగిరిపోగా కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
అకాల వర్షం అన్నదాతను అతలాకుతలం చేసింది. చేతికొచ్చే పంటలు నేలపాలయ్యాయి. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఆదిలాబాద్ రూరల్ మండలంలోని అంకోలి తంతోలి దానికి సంబంధించిన శివార్లో ఉన్నాం. శివార్లో చూసుకున్నట్లయితే జొన్న పంట పూర్తిగా నేలవాలిపోయింది. రెండు రోజులుగా చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల వడగళ్ల వాన, మరికొన్ని చోట్ల మోస్తారు వర్షం కురుస్తుంది. దీంతో జొన్న, మొక్కజొన్న, పల్లి పంటతో పాటు ఇతర పంటలు సైతం దెబ్బతిన్నాయి. చాలా చోట్ల పంటలు నేలపాలయ్యాయి. అదేవిధంగా సిరికొండ మండలంలో అయితే ఇండ్ల పైకప్పులు సైతం ఎగిరిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఇక్కడ రైతులు ఆ పంటలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. వాటిని లేపే ప్రయత్నం చేస్తున్న అవి లేవలేని పరిస్థితిలో ఉన్నాయి. పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. రైతులు మనకు అందుబాటులో వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎన్ని ఎకరాలలో వేశారు, ఎందుకు ఇట్లా పడిపోయింది?
ఎనిమిది ఎకరాలలో వేసామండి. ఎనిమిది ఎకరాలలో వేసాము. ఈ నిన్న ఒంటి గంటకు రాళ్లతో గాలితో వచ్చి మొత్తానికి పడిపోయింది. ఇది ఇప్పుడు ఏ మాత్రానికి మాకు ఏమి ఇది లేకుండా గవర్నమెంట్ ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
పల్లి పంట కూడా ఏ ఏ పంటలు?
ఈ పల్లి, మిర్చి, ఈ జొన్న మొత్తం ఏదైతే వేసినామో అదంతా ఏమిటికి పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడు ఇది ఈ రాళ్ళ వర్షం పూత దశలో పడ్డది కాబట్టి ఏం ఉండదు, ఇక ఏం మిగలదు కూడా మాకు.
అంటే నేలపైన ఉంటుంది కదా, పల్లికి ఏం సమస్య ఉంటుంది?
పల్లికి నీకు రాళ్లతో పడ్డది కాబట్టి నీకు ఆకంతా మొత్తం రాలిపోయింది కదా, ఆ రాలిపోయింది దాని కాబట్టి ఐసులో పల్లికి ఐస్ అనేది కలదు. కూలింగ్ ఉంటే మాత్రం ఏమాత్రం కలదు పల్లికి. అది నీకు రాళ్ళు పడ్డాయి కాబట్టి పల్లి కాసే అవకాశాలు కూడా ఉండేవి. పల్లికి వన్ టైం పూత వస్తుంది, టూ టైం రానే రాదు. ఆ పూత మొత్తం రాలిపోయింది కాబట్టి ఏ ఎలాంటి మాకు మొత్తం లాస్ అయిపోయినాం. ఇప్పుడు ఏం మిగలేదు, మాకు పెట్టుబడి కూడా వెళ్ళదు.
ఈ జొన్న పరిస్థితి ఏంటి? జొన్న
జొన్న కూడా అంతే. జొన్న ఏమన్నా అంటే ఇప్పుడు పూత దశలో పడ్డది కాబట్టి, రాళ్లతో పడ్డది కాబట్టి ఇప్పుడు ఎలాంటి ఏమన్నా ఉందా, ఏ కంకి సైజ్ వచ్చేది అనేది మొత్తం రాలిపోయింది, ఏం లేదు, ఏం లేకుంటుంది.
ఇప్పుడు ఇది పైకి లేవదు మళ్ళీ.
ఇది పైకి లేవ్వది, మళ్ళీ ఇది పైకి లేచే అవకాశమే ఉండదు. అట్లా పైకి లేవ్వది కాబట్టి ఇది మళ్ళీ రాదు కూడా, అయిపోయింది. మేము లాస్ అయ్యా, మేము పెట్టుబడి వెళ్ళది, మేము పెట్టిన ఇప్పుడు కౌలుకు పట్టుకున్నాం, కౌలుకు పట్టుకొని చేసుడు ఇది.
ఎంత ఖర్చు?
మినిమం దీనికి వన్ ల్యాక్ పైన అయింది.
జొన్న, రెండు ఎకరాల పల్లి. ఈ పూత దశలో ఉండేది సార్, రాళ్ళ వానతోని మొత్తం ఈ పూత అనేది రాదు. మేము చేసిన వృధా కష్టం మాది ఇప్పుడు. ఇలా రాళ్ళ వాన వాటిలో కష్టం బాగా. ఎందుకంటే ఈ పూత దశలో కాబట్టి మాకు ఇప్పుడే మేను ఇన్నొద్దులు కష్టం చేసినంత వేస్ట్.
ఏమేం పెట్టుబడి ఏమేం చేస్తారు?
పల్లికి జొన్న వేసాం సార్. మాకు ఎవరైనా గవర్నమెంట్ సహాయం చేస్తానని అంతకన్నా మించి ఎక్కువ కోరలేదు.
మీరు ఏమేమి వేస్తారు?
జొన్న, పల్లి, పెసరు కూడా వేసామండి.
జొన్న పల్లి పెసరి. జొన్న ఒక ఏడు ఎకరాలకి వేసామండి, పల్లి రెండు ఎకరాలు. బాగా నష్టపోయాం వాన వాడట్ల రాళ్ళ వానతో. ఏదైనా గవర్నమెంట్ ఛార్జ్ చేస్తే మా పెట్టుబడి కూలైన పైసలైనా మిగులుతాయని.
ఒక ఎకరానికి ఎంతెంత పెట్టుంటారు?
ఒక్కొక్క ఎకరానికి ఇరవై దాకా పెడతామండి వ్యవసాయ పంటకైతే.
మరి అధికారులు ఎవరైనా వచ్చిర్రా, ఏమైనా అంచనా వేసిర్రా, మీరు ఏమైనా చెప్పిర్రా వాళ్ళకి?
చెప్పలేండి, ఇంకెవరు రాలే.
వడగల వాన పడ్డదైతే చెప్పిర్రా? ఇది కెమెరామెన్ సత్యంతో సారంగపల్లి NTV, ఆదిలాబాద్ జిల్లా నుంచి.